రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత కూటమి నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత శాసనసభ్యులు, మంత్రిమండలి అందరూ కూడా ప్రమాణ స్వీకారాల తరువాత మొదటి కేబినెట్ సమావేశం జరగడం జరిగింది. ఎన్నికల సందర్భంలో కూటమి నేతల యొక్క ప్రణాళిక, వాటిని అమలు చేయాలనేటువంటి లక్ష్యం, బాధ్యతతో ఇవాల్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పనిచేయడం ప్రారంభించింది. పని చేయడం కూడా వట్టి ప్రారంభమే కాదు, ఈ కార్యక్రమంలో వేగవంతమైన అడుగులు వేయాలి. వేగవంతంగా ఏవైతే కార్యక్రమాలు మనం ప్రజల ముందు పెట్టామో ప్రజలు మనల్ని ఆమోదించి మనకి ఈ అవకాశం ఇచ్చారో వాళ్ళ ఆశల్ని నెరవేర్చడం, ఆ ఆశలకు అనుగుణంగా ఇవాళ నిర్ణయాలు చేసి అమలు చేయాలి అనేదే ఇవాళ మన ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అందుకనే తొలి సమావేశంలోనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో జరిగిన సమావేశంలో ఉప ముఖ్యమంత్రి గారుగా జనసేన నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అనేక శాఖల మంత్రివర్గ సహచరులు కలిసి ముఖ్యమంత్రి గారి ఆలోచనకి మద్దతు పలకడం జరిగింది. ప్రధానంగా అరవై ఐదు లక్షల అరవై ఐదు లక్షల పేద కుటుంబాలకు మేలు కలిగేలా, మంచి జరిగేలా సంక్షేమాన్ని అమలు చేస్తామని చెప్పి మేము ఏదైతే వాగ్దానం చేశామో ఎన్నికల్లో, ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం మొదటి కేబినెట్ సమావేశంలోనే నిర్ణయించడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాల కుటుంబాల్లోని అరవై ఐదు లక్షల మందికి సామాజిక భద్రతనిచ్చేటువంటి పెన్షన్ సౌకర్యం ఏర్పాటు చేయడానికి జూలై ఒకటవ తారీఖునే మేము ఎన్నికల తర్వాత ప్రమాణ స్వీకార సభల్లో చెప్పాం. ఈరోజు వాటిని అమలు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దానికి అవసరమైనటువంటి ఆదేశాలను కూడా జిల్లా అధికారులకి ఇవ్వడం కూడా జరిగింది. గతంలో రాష్ట్ర ప్రజానీకం ఐదు సంవత్సరాల క్రితం ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రణాళికలో రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ని మూడు వేలు చేస్తామని చెప్పి ఎన్నికలకు పోయి, ఎన్నికల తర్వాత నేను విడతల వారీగా ఇస్తానని చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నాలుగు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై లెక్కన వెయ్యి రూపాయలు చివరి సంవత్సరం వచ్చేటప్పటికి పెంచినటువంటి ప్రభుత్వం నాటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ప్రభుత్వం అయితే, ఇవాళ మేము తొలి మాసంలోనే పూర్తి స్థాయిలో చెప్పిన మాటకు కట్టుబడి ఉంటామని చెప్పి మేము చెప్పడం జరిగింది. చెప్పిన మాట ప్రకారం ఎన్నికై ప్రమాణ స్వీకారం చేశాం. జూలై ఒకటవ తారీఖు అంతా వెయ్యి రూపాయలు ఒకేసారి పెంచి ఉన్నటువంటి మూడు వేల రూపాయలని నాలుగు వేల రూపాయలుగా పెంచి పెన్షన్ని మంజూరు చేసి పంపిణీకి సిద్ధం చేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. మరొక మాట కూడా ఇచ్చాం. మేము ఆనాడు అధికారంలో లేకపోయినా ఎన్నికల ప్రచారంలో ఉండి మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మూడు మాసాల బకాయిలు కూడా మేము జూలై ఒకటో తారీఖుకి కొత్త పెన్షన్లో కలిపి ఇస్తామని చెప్పాం. అది సమ నెలకి వెయ్యి రూపాయల లెక్కన మూడు మాసాలకి మూడు వేలు, కొత్తగా మంజూరు చేసినటువంటి నాలుగు వేలు కలిపి జూలై ఒకటో తారీఖుకి ఏడు వేల రూపాయల పెన్షన్ లబ్ధిదారులకి అరవై ఐదు లక్షల కుటుంబాలకి ఇవాళ మేము పంపిణీ చేయడానికి సంసిద్ధంగా మా అధికార యంత్రాంగాన్ని తయారు చేశాం. నిధులు సమకూర్చారు. ఇప్పటికే అధికారులంతా కూడా పంపిణీ ఏ విధంగా చేయాలని వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క విషయంలో ఈరోజు గతంలో ఇచ్చేదానికి భిన్నంగా సచివాలయ వ్యవస్థలోని ఉద్యోగస్తుల్ని ప్రభుత్వ రంగంలో ఉద్యోగులుగా గుర్తింపబడినటువంటి వాళ్ళ చేత ఇంటింటికి పెన్షన్ పంపడం జరగదు. ఇవాళ వాలంటీర్లు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాలంటీర్ల యొక్క వ్యవస్థని మేము ఈ సామాజిక పెన్షన్లకి ఉపయోగించుకోవడం లేదు. ప్రభుత్వ అధికారులే ఇంటింటికి వెళ్ళి పెన్షన్లను పంపిణీ చేయడం జరుగుతుంది. ఆ విధంగా చేస్తే మాకున్నటువంటి దానిలో ప్ర ఇప్పటికీ ముందు చెప్పినట్లు ఐదు వేల రూపాయల పెన్షన్ వాళ్ళకి అలాగే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ విధమైనటువంటి ఇరవై ఎనిమిది రకాల పెన్షన్లు, సామాజిక భద్రత పెన్షన్లని పేద వర్గాల ప్రజలకి ఇచ్చేటువంటి దానిలో ఈరోజు ఇచ్చేటువంటి ఈ పెన్షన్లు ఇప్పుడు దాదాపుగా నెలకు గతంలో ఇస్తున్నది రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల పెన్షన్లు అయితే ఇవాళ పెంచినటువంటి సామాజిక భద్రత పెన్షన్లు దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకు పైన పెంచినటువంటి పెన్షన్లనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటకి పేదవాళ్ల యొక్క సంక్షేమానికి మేము ఏదైతే ఇస్తామని చెప్పామో ఆ విధంగానే ఇవాళ ఈ పెన్షన్లని పూర్తి స్థాయిలో పంపిణీ చేస్తున్నామని చెప్పి నేను మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. పెన్షన్స్ మూడు వేలు ఉన్నాయి, దాన్ని ఆరు వేలు చేయడం జరిగింది. ఇది మొదటి విభాగంలో ఇచ్చేటువంటి పెన్షన్ ఈ పన్నెండు పెన్షన్లలో. అలాగే రెండవ విభాగంలో అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళకి మూడు వేల నుంచి ఆరు వేలు చేస్తామని చెప్పి హామీ ఇచ్చాం. ఆ ఆరు వేల రూపాయలు అంగవైకల్యం ఉన్నా లేకుంటే లెప్రసీ వల్ల అంగవైకల్యం ఏర్పడినా వాళ్ళకి ఆ రెండు భాగాలకు మాత్రం ఆరు వేలకు పెంచి ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడవ విభాగం ఉంది. అందులో రెండు రకాలు పెరాలసిస్ వచ్చి అంగవైకల్యం చెందిన వీల్ చైర్కే పరిమితమైన, అలాగే అసలు పైకి లేయలేక పూర్తిగా మంచానికే ఉండిపోయేటువంటి పరిస్థితులు ఉండి లేవలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి గతంలో ఐదు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్ని ఈ నెల నుంచి పదిహేను వేల రూపాయలు చేసి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. నాలుగవ భాగం పూర్తిగా శాశ్వతంగా అనారోగ్యమైనటువంటి వాళ్ళు, క్రానిక్ డిసీజెస్, కిడ్నీల మార్పిడితో కిడ్నీల విఫలమై, లివర్ విఫలమై, మరొక రకంగా లేకుంటే ఏ రకమైనటువంటి అవకాశం లేక బయట ప్రపంచాన్ని చూడలేనటువంటి వాళ్ళని ఐదు మంది ఐదు విభాగాలుగా ఉన్నాయి. ఆ ఐదు మందికి కూడా ఐదు వేల రూపాయలు గతంలో ఇస్తున్న పెన్షన్ని ఇవాళ పదివేల పదివేల రూపాయలకి పెంచడం జరిగింది. ఇక చివరి కేటగిరీ ఐదవది, డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. అలాగే ప్రభుత్వ డయాలసిస్ చేయించుకునే వాళ్ళు, ప్రైవేట్ డయాలసిస్ చేయించుకునే వాళ్ళు, తలసీమియా జబ్బుతో ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి నేను ముందు చెప్పిన సైనిక్ వెల్ఫేర్ కానీ, అభయహస్తంలో పెన్షన్లు కానీ, అమరావతి ల్యాండ్లెస్ పూర్కి ఇచ్చేటువంటి పెన్షన్లు కానీ వాటిల్లో మార్పు లేదు. వీటిల్లో దాదాపు ప్రభుత్వ, ప్రైవేటు, తర్వాత తలసీమియా ఇలాంటి జబ్బులు కలిగిన వాళ్ళకి గతంలో పదివేల రూపాయలు ఇస్తుండేవాళ్ళు. ఇప్పుడు కూడా వాళ్ళకి పదివేల రూపాయలని మరి అలాగే ఇవ్వడం జరుగుతుంది. అమరావతి ల్యాండ్లెస్ పూర్ కూడా గతంలో ఐదు వేలు ఇచ్చేవాళ్ళం. ఆ ఐదు వేలు అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెట్టారు. దాన్ని ఇప్పుడు కూడా కొనసాగిస్తున్నాం. అభయహస్తంలో ఐదు వందల రూపాయలు గతంలో ఇచ్చేవాళ్ళు.